నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇద్దరు ప్రవాసులు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. అలాగే ఇక ఇద్దరు ప్రవాసులు ఎలా చనిపోయారు, ఎవరైనా చంపివేశారా, లేకపోతే వాళ్ళంతకు వాళ్ళే బలవన్మరణానికి పాల్పడ్డారా అన్న విషయాలు తెలియాల్సి ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ దుబయా మరియు జహరా ప్రాంతంలో అనుమానాస్పద పరిస్థితుల్లో ఇద్దరు ప్రవాసులు మరణించారని చెప్పేసి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మొత్తం అక్కడ చుట్టుపక్కల పరిస్థితులను పరిశీలించడం జరిగింది. అలాగే ఫోరెన్సిక్ బృందాలు అక్కడికి చేరుకొని ఆ రెండు మృతదేహాలను మనం చూసుకుంటే తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ఆల్ దుబయాలోని తన ఆఫీసులో ఒక ప్రవాసుడి మరణం గుర్తించి అధికారులకు నివేదిక అందిందని చెప్పేసి పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత పారామెడిక్స్ మరణం అనుమానాస్పదంగా ఉన్నట్లు సూచించారు. అలాగే జహరాలో మరొక ప్రవాసుడు చనిపోగా అతన్ని జహరా ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడ వైద్య పరీక్షలు చేసిన తర్వాత అతడు మృతి చెందాడని చెప్పేసి, అలాగే ఈ యొక్క మరణం పైన కూడా అనుమానాలు ఉన్నట్లయితే డాక్టర్లు తెలపడం జరిగింది. దీంతో రెండు మరణాలకు గల ఖచ్చితమైన కారణాలను తెలుసుకోవడానికి రెండు మృతదేహాలను తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగానికి తరలించామని చెప్పి పోలీసులు తెలియజేశారు. ఆ యొక్క ఇద్దరు ప్రవాసులు అనుమానాస్పద స్థితిలో అయితే మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే వాళ్ళు ఏమైనా మద్యం సేవించి తమ యొక్క రూములో, తమ యొక్క ఆఫీసులోనే మృతి చెందారా, లేకపోతే ఎవరైనా చంపివేశారా, లేకపోతే వాళ్ళే బలవన్మరణానికి పాల్పడ్డారన్న విషయాలు తెలియాల్సి ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండన్న. ఎందుకంటే ఇటీవల కాలంలో అనుమానాస్పద రీతిలో చనిపోతూ ఉన్నారన్నమాట. వాళ్ళు ఎందుకు చనిపోతూ ఉన్నారో తెలియడం లేదు. ఇప్పుడు ఈ యొక్క విషయం బయటికి వచ్చింది. తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టు వచ్చిన తర్వాత కూడా దాని గురించి news ఏమి బయటికి రాదనమాట. ప్రస్తుతానికి అనుమానాస్పద రీతిలో మృతి చెందారన్న వార్త మాత్రమే వస్తుంది. దాని తర్వాత news అయితే ఏది బయటికి రావడం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.